కాన్సెప్ట్ ఫార్మేషన్లో ఏది ముఖ్యం? భావనోద్భవం, భావనలు పెంపొందడంలో ఏది ముఖ్యం? Which one is very important in the concept formation? One is stimulus, second one is sensation, third one is perception. భావనోద్భవంలో ఏది చాలా ముఖ్యం? ఒకటి ఉద్దీపన, రెండు సంవేదన, మూడు ప్రత్యక్షం. సో దయచేసి మీ ఆన్సర్ ఏదో డిసైడ్ చేసుకోండి. Which one is most important in the concept formation? Stimulus is one is stimulus, second one is sensation, third one is perception. So in the concept formation, perception is more important, most important. భావనోద్భవం లోపల ప్రత్యక్షం అనేది చాలా ముఖ్యం. సో ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు సులభంగా అర్థమవుతుంది. ఉదాహరణగా ఒకరు దూరంగా గుసగుసగా మాట్లాడుతున్నారు, అంటే చిన్నగా మాట్లాడుతున్నారు, మనం దూరంగా ఉన్నాం. మరి మనకు వినిపిస్తుందా అంటే శబ్దం లైట్గా వినిపిస్తుంది, కానీ మనకు అర్థం కాదు వాళ్ళనేది. ఒకసారి మళ్ళీ గట్టిగా మాట్లాడినప్పుడు వాళ్ళే గట్టిగా మాట్లాడితే వినపడుతుంది. మరి అక్కడ ఇంతకుముందు ఉద్దీపన ఉందా అంటే ఉద్దీపన ఉన్నది. అదేవిధంగా సంవేదన అంటే స్టిమ్యులస్ is there, sensation మనకు కొంచెం చెవులో కొద్దిగా వినొస్తుంది. మరి పూర్తిగా వినొస్తుందా అంటే అదేందో అర్థమైతలేదు, అంటే పర్సెప్షన్ లోను కాలేదు. ఉదాహరణగా మనం మన ఫ్రెండ్స్, మనం రాత్రిపూట నిద్రపోతున్నాం, ఎవరో తలుపు కొట్టి మాట్లాడుతున్నారు, తలుపు తెరవమని అంటున్నారు. మనకు మెలకు వచ్చింది, ఏదో శబ్దం వినొస్తుంది, అంటే స్టిమ్యులస్ ఉంది, మన జ్ఞానేంద్రియాలు సెన్సేషన్కు లోనయ్యాయి. మళ్ళీ అడుగుతున్నాం, ఎవరు మీరు, ఎవరు అని మళ్ళీ అంటున్నాం మనం. అయ్యో నేనేనే మీ ఫ్రెండును, లేదా నేనేరా ఇట్లా మీ ఫ్రెండు అని చెప్పేసి అంటే, ఓహో రాజువా అని అనుకొని మనం ఏం చేస్తామంటే అప్పుడు మనం డోర్ ఓపెన్ చేయడం అనేది జరుగుతుంది. అంటే పర్సెప్షన్కు లోనవుతున్నాం. పర్సెప్షన్కి అనేది ప్రత్యక్షం అనేది ప్రాణ ఇంపార్టెంట్. అంటే మామూలుగా స్టిమ్యులస్ లీడ్స్ టు సెన్సేషన్, అంటే ఎప్పుడైతే సెన్సేషన్ అనేది మీనింగ్ఫుల్ అవుతుందో దాన్నే పర్సెప్షన్ అంటారు. ఇండైరెక్ట్ ఒక రకంగా చెప్పాలంటే raw material of stimulus is known as sensation. అదేవిధంగా మీనింగ్ఫుల్ ఎప్పుడైతే అర్థవంతం అవుతుందో, ఆ యొక్క స్టిమ్యులస్ సెన్సేషన్ అర్థవంతం చేసుకుంటుందో అప్పుడే పర్సెప్షన్ లోనవుతాం. ఇది కాన్సెప్ట్ ఫార్మేషన్లో చాలా కీలకం.